సిద్దు తులసిలు పాపతో జంటగా వచ్చి ఇంటి ముందు నిలబడగా ఇంట్లోకి ఆహ్వానించడానికి బసవరాజు పెద్ద కోడలు నీలు హారతిస్తూ ఉండగా అక్కడికి వచ్చిన బసవరాజు హారతిని నెట్టేస్తాడు. దాంతో అది కింద పడిపోతుంది. ఇంకా కోపంగా ఇలా అంటుంటాడు, ఇటువంటి అమ్మాయిని నా ఇంటి కోడలుగానా నేను అస్సలు ఒప్పుకోను. ఇంటికి రావడానికి వీల్లేదు, ఇంట్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదు. ఇటువంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయిని నేను కోడలిగా ఒప్పుకోను అని బసవరాజు గట్టిగా అరుస్తుండగా బసవరాజు అమ్మ, భార్య అందరూ అవునన్నట్టు తల ఊపుతూ ఉంటారు. దాంతో సిద్దు కోపంగా ఇంట్లోకి వెళ్ళి హారతి పళ్ళాన్ని తీసుకొచ్చి తానే స్వయంగా తులసికి హారతిస్తాడు. మళ్ళీ వెళ్ళి తులసి పక్కన నిలబడి తులసి చేయిని పట్టుకొని జంటగా పద తులసి, మనం ఇంట్లోకి వెళ్దాం అని అంటూ జంటగా తులసిని తీసుకొని ఇంట్లోకి అడుగు పెడతాడు సిద్దు. తులసి, సిద్దు, పాప ముగ్గురు కలిసి ఇంట్లోకి అడుగు పెట్టడం చూసిన బసవరాజు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తులసి ఆ ఇంట్లో పడబోయే కష్టాలేంటి, సిద్దు ఎలా కాపాడుతాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.